Hi friends, welcome to Sai Poojitha Rythu channel. డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి సీనియర్స్ విభాగం గీతలండి. పెబ్బేరు గ్రామంలో ఈరోజు జరుగుతున్న సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకి వచ్చినాయండి. డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు.
చాలా స్పందన బాగా వస్తుంది. మన కరింపన గట్టిగానే చేస్తున్నారు.
డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి మంచి సైజులో నాకు గిత్తలండి ఇవి, బాగా హెవీ సైజులు. వాళ్ళ పొటేలు కూడా ఉందండి అక్కడ, తెల్ల పొటేలు చూపిస్తాను. ఆ దరికి వెళ్తాను, ఆ దరిని చూపిస్తాను అనమాట. బార్లీ గింజలు నీళ్ళు తాపిస్తున్నట్టున్నారు. డ్రైవర్ నాగార్జున గారేనా? కాదా? మందకల్, ఎర్ర మందకల్. ఎవరు ఇప్పుడు డ్రైవర్? ఎవరు ఆయన పేరే? ఎర్ర మందకల్లా? ఇప్పుడు డ్రైవర్ ఎర్ర మందకల్ గారు అంటండి.
ఎన్నో నెంబర్ ఇది?
8 8. డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇదిగోండి వారి పొటేలు అనమాట, తెల్లది పొటేలు.
12 పక్కలు తిప్పి 6 అంగుళములాగల.
8వ కాడండి ఈరోజు డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారిది. చూడండి, హెవీ సైజు ఉన్నది అనమాట. దగ్గర దగ్గర 62 63 ఉంటుంది ఎత్తు.
నాలుగవ జత హెవీ హెవీ కాంపిటీషన్. శ్రీ
నేను ఇంత దగ్గర నుంచి చూడలేదు అనమాట. చూశాను కానీ మొన్న కొండైశాన్ దగ్గర చూశాను, అంత క్లియర్గా అబ్జర్వ్ చేయలేదు ఇంత హైట్ ఉంటాయని. ఇప్పుడే చూశాను అనమాట అంత క్లియర్గా.
సిద్ధంగా ఉండవలసింది.
చాలా బాగున్నాయి ఎద్దులు ఇవి, హెవీ సైజ్ అనమాట.